అడుగు మందం ఉన్నది తీసుకుంటే మాడదనమాట బిర్యానీ. ఇప్పుడు కొంచెము పొయ్యి మీద పెట్టేద్దాము. కొంచెం పొయ్యి మీద పెడితే ఇప్పుడు మీరు స్టవ్ మీద కూడా రెండు మెతుకులు పెట్టుర్రి ఎప్పుడే కానీ వంట చేయంగానే. చూసిరా, పర్ఫెక్ట్గా వచ్చేసింది. చూపిస్తు కిందకి చెప్పు. అందరికీ నమస్తే, అందరూ బాగున్నారా? ఈరోజు ఎగ్ బిర్యానీ చేసుకుందాం అబ్బా. ఒక ముగ్గురికి సరిపోయేటట్టు ఎగ్ బిర్యానీ చేసుకుందాము, మంచిగా టేస్టీగా. కట్టెలపై వెలిగించేసిన నేను. అయితే ఇక్కడ ఎసరు పెట్టిన అనమాట. మనం ఇప్పుడు ఎసర్లకి మసాలాలు కొంచెం అల్లం ఎల్లిగడ్డ, ఉప్పు, పచ్చిమిర్చి ఇవి వేసేసుకుందాము. ఎసరు మసులుతుంది. ఇది 750 గ్రామ్స్ రైస్కి చేస్తున్నా నేను. ముగ్గురికి అయితే మంచిగా సరిపోతుంది, మంచిగా తినే వాళ్ళకైతే ముగ్గురికైతే మంచిగా సరిపోతుంది. నా వీడియోకైతే ఫస్ట్ అయితే లైక్ కొట్టురబ్బా, మీ లైక్ చాలా అవసరం నాకు. మీ లైక్ వల్లనే నాది వీడియో అనేది ముందుకెళ్తుంది. యాక్చువల్గా 4 మంత్స్ నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు 4 మంత్స్ వరకు నేను కెమెరా ముందుకు వచ్చి మాట్లాడలేదు, అన్నీ నా రెసిపీసే పెట్టిన. ఎందుకంటే కెమెరా ఫియర్ ఉందన్నమాట నాకు, ఇప్పటికీ కూడా అది పోలేదు కదా. వేసిన తర్వాత మసులుతున్నప్పుడు వేయాలి, వాటర్ మసులుతున్నప్పుడు కొంచెం ఆయిల్ కూడా వేసుకున్నాము. బాస్మతి రైస్ 1 అవర్ బ్యాక్ నానబెట్టి పెట్టిన నేను. అట్లనే ఎగ్స్ కూడా ఫ్రై చేసిన, ఎగ్స్ కూడా ఫ్రై చేసి పెట్టుకున్నా. ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా వేసి ఉల్లిగడ్డలు కూడా బ్రౌన్ ఆనియన్స్ చేసి పెట్టుకున్నా దానికోసము. ఇక్కడ రైస్ కూడా నానబెట్టేసిన. అట్లనే ఉల్లిగడ్డ, టమాటా, పచ్చిమిర్చి. బ్యాచిలర్స్కి అయితే సింపుల్గా అయిపోతుంది అబ్బా, బ్యాచిలర్స్ రెసిపీ ఇది. ఎసరు అయితే మసులుతుంది ఇక్కడ చూద్దాం. ఎసరు మసులుతుంది. 1 అవర్ బ్యాక్ బాస్మతి రైస్ నానబెట్టి పెట్టిన. ఈ రైస్ నేను ఊరు నుంచి తీసుకొచ్చినమాట, ఆర్గానిక్ అనమాట. ఈ పండించిన రైస్ మా వాళ్ళయే ఇవి బాస్మతి రైస్. ఒకటేసారి 25 కేజెస్ తెచ్చుకున్నా నేను, అవి అట్లనే పెట్టిన. బిఫోర్ లాస్ట్ ఇయర్ తెచ్చుకున్నా, 23లో తెచ్చుకున్నా, అట్లనే ఉన్నాయన్నమాట. ఇంకా అవే వాడుతున్నా. 25 కేజెస్ బస్తా తెచ్చుకున్నా. ఇట్లనే ఇప్పుడు వండుకోవాలనిపిస్తే అప్పుడు వండుకోవచ్చు. బిర్యానీకి, బగారాకు అన్నిటికీ బాగుంటుంది కదా బాస్మతి రైస్. అందుకనే ఊరు నుండి ఒకటేసారి 25 కేజెస్ది తెచ్చేసుకున్నాను అనమాట. ఇట్లా కట్టెల పొయ్యి మీద వండుకుంటే మస్తు టేస్ట్ ఉంటుంది అబ్బా, చాలా బాగుంటాయి ఏ రెసిపీస్ చేసినా కానీ. ఇప్పుడు ఆ రైస్ 90% ఉడికిపోవాలి, 10% దమ్ ఇవ్వాలన్నమాట. ఈ అండా బిర్యానీ సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఇదైతే ఉడకనిద్దాం జరసేపు, అది పొంగు రావాలి. చెప్పిన కదా 90% అయితే ఉడకనియాలి. నా ఛానల్లో ఉసిరికాయ పచ్చడి కూడా ఉందబ్బా, మంచిగా టేస్ట్ బాగా కుదిరింది. నేను రెసిపీ పెట్టిన, అది చూడుర్రి ఉసిరికాయ పచ్చడ. అట్లనే చేపల కర్రీ కూడా నా స్టైల్ ఎట్లా చేస్తానో అది కూడా పెట్టిన, అది కూడా చూడుర్రి. రైస్ అయితే 90% ఉడికిపోయింది. ఇప్పుడు రైస్ని మనము వంపేద్దాము. చూస్తున్నారు కదా రైస్ ఇట్లా అంటే మెత్తగా ఇట్లా అయిపోవాలన్నమాట. 90% ఉడకాలి కంపల్సరీగా.
ఈ బాస్మతి రైస్ది వాటర్ ఉంది కదా, ఈ వాటర్ కొంచెం బిర్యానీలకు వాడుకోవాలి. అందుకే మంచిగా నీట్గా ఉన్న గిన్నెలో పంపేసుకోవాలన్నమాట. ఏ బిర్యానీ చేసినా కానీ క్వాలిటీ మెయింటైన్ చేయాలి. ఉప్పు, కారం, పసుపు అనేది మంచిగా క్వాలిటీ ఉండాలి. ఇందులో ఒక్క సుక్క కూడా వాటర్ లేకుండా వంపేసాలన్నమాట. ఒక్క చుక్క వాటర్ ఉన్నా కానీ రైస్ మెత్తగా అయిపోతుంది మళ్ళీ, ఎందుకంటే 90% ఉడికించినాం కదా. మీరు ఏ బిర్యానీ చేసినా కానీ ఈ టిప్ అయితే ఫాలో అయిపోరు, మర్చిపోవద్దు. రైస్లో ఒక్క సుక్క వాటర్ కూడా ఉండకూడదు, అంతా వంపేసేయాలి. నూనె అయితే పోసేసిన నేను, కావాలంటే కొంచెం రాగరం మసాలా వేసుకోవచ్చు ఇందులో, నేను వేయట్లేను ఎందుకంటే రైస్లో రాగరం మసాలా వేసుకున్నా కదా, కొంచెం మసాలా తక్కువ తిందామని నేను వేయట్లేను. ఉల్లిగడ్డలు అయితే ఫ్రై చేసుకోవాలి ఫస్ట్. ఒక 2-3 పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నాము.
మొత్తం వీడియోలు వచ్చి నువ్వు వస్తే ఎట్లా? రెసిపీ కూడా కావాలి.
నువ్వు ఇది కొంచెం సాజీరా, ఒక యాలక్కాయ, కొంచెం అంటే కొంచెమే సాజీరా, మరీ ఎక్కువ తీసుకుంటలేను, కొంచెం వేద్దామని అనుకుంటున్నా, ఎందుకంటే మళ్ళీ ఫ్లేవర్ మిస్ అవుతుంది గరం మసాలా లేకపోతే. వేయొద్దని అనుకున్నా అని కొంచెం వేస్తున్నా. మీరు ఇష్టం ఉంటే వేసుకోరు, లేకపోతే లేదు, స్కిప్ చేయొచ్చు, అట్లా ఏం లేదు. ఇవి ఉల్లిగడ్డలు ఎక్కువ ఫ్రై కావాల్సిన అవసరం లేదు, కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. పసుపు వేసేసుకున్నాము. కొంచెం అల్లం ఎల్లిగడ్డ, ఉల్లిగడ్డలు కొంచెం ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు టమాటా కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకున్నాము. ఒక స్పూన్ కారము.
అవును వనక ఛాలెంజ్ చేద్దామా? నిమ్మరసం ఇంకో 2 నిమ్మకాయలు పిండుతా, నిమ్మరసం తాగుదాం, వీడియో చేద్దాం. ఏదైనా.
మనకు రైస్లా ఉప్పు ఉంది కదా, దీనికి సరిపోయేటట్టు సాల్ట్ వేసుకుందాము. కొంచెమే వేసుకోరు సాల్ట్ వేసుకుందాము. కొంచెము కసూరి మేతి కూడా వేసుకుందాము. కసూరి మేతి ఇది వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది మంచిగా వస్తుంది బిర్యానీకి. ఇది ఒక చిన్న గ్లాస్ గంజి పోస్తున్నా, దీనివల్ల ఫ్లేవర్ అనేది మంచిగా పడుతుంది.
ఈ గంజిలా సాల్ట్ ఉంటుంది, అందుకనే నేను సాల్ట్ తక్కువ వేసిన. రైస్ ఉడికేటప్పుడు మనము సాల్ట్ వేసినాం కదా, ఆ సాల్ట్ ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇంట్లో ఎగ్స్ పెట్టేసేద్దాము. ఎగ్స్ తీసుకున్నా నేను, 4 ఎగ్స్ తీసుకున్నా. ఎగ్స్ పెట్టేద్దాము. ఈ ఫ్లేవర్స్ అన్నీ యాడ్ అవ్వాలి కదా, అందుకనే ఎగ్స్ వేసేసేయాలి ఇప్పుడే.
ఏమైంది ఇప్పుడు?
ఇదేమో 1 టీ స్పూన్ ధనియాల పొడి, ఇదేమో గరం మసాలా పావు టీ స్పూనే తీసుకుంటున్నా. ఎందుకంటే మనం రా గరం మసాలా వేసినాం కదా, రైస్లో వేసినాము, మళ్ళీ ఇంట్లో కర్రీ అయ్యేటప్పుడు కూడా దాంట్లో కూడా వేసినాం కదా, అందుకని కొంచెం వేస్తున్నా నేను గరం మసాలా. కొంచెం స్పైసీ తినే వాళ్ళు ఇంకొక పావు టీ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకొని ఇది ఇప్పుడు వేసేద్దాము. వేసేసి కొంచెం కలుపుకొని ఒక్క నిమిషం ఇట్లా బాయిల్ రానియాలి. బాయిల్ వచ్చిన తర్వాత రైస్ వేసేసి దమ్ము పెట్టేద్దాము. ఇది ఒక 2 మినిట్స్ ఉడకాలని చెప్పిన కదా, ఉడికింది. ఇట్లా కొంచెం దగ్గరకు అయిపోయి ఆయిల్ బయటికి రావాలి. ఇది కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది, ఎందుకంటే మళ్ళీ మనకు రైస్కి కూడా కలర్ రావాలంటే ఇట్లనే ఉండాలన్నమాట. ఇప్పుడు మనము దీని మీద రైస్ వేసేద్దాము. ఇవి ఫ్రైడ్ ఆనియన్స్ కొంచెము వేసేసుకున్నాము, కొంచెం కొత్తిమీర, చిటికెడంతా గరం మసాలా మీది నుంచి ఇట్లా స్ప్రింకిల్ చేసుకోవాలి అంతే. మీకు ఇష్టం ఉంటే నిమ్మరసం వేసుకోరి, లేకపోతే లేదు. నేను కొంచెం వేస్తున్నా. ఇది అండా బిర్యానీ కాబట్టి దీనికి ఎక్కువ మంట అవసరం లేదు. ఒక్క 1 మినిట్ వరకే మంట పెడుతున్నా నేను, చూస్తున్నారు కదా. ఇది మూత పెట్టేసి నిప్పుల మీద ఒక 10 to 15 minutes వదిలేస్తా. స్టవ్ మీద చేసే వాళ్ళైతే సిమ్ములో పెట్టి 10 మినిట్స్ నుండి 15 మినిట్స్ పెట్టుకోర్రి, రెడీ అయిపోతుంది. ఇప్పుడు మంట తీసేస్తాను నేను. 1 మినిట్ వరకే మంట పెడుతున్నా, ఎక్కువ పెట్టొద్దు మంట, ఎందుకంటే లేయర్ అనేది తక్కువ ఉంటుంది కదా, కింద మాడిపోతుంది. అర్థమవుతుంది కదా. అండా బిర్యానీ 15 మినిట్స్ తర్వాత రెడీ అయిపోతుంది. 15 మినిట్స్ స్టవ్ మీద పెట్టి సిమ్లో పెట్టి వండుకునే వాళ్ళు వండుకోవచ్చు. నేను ఇక్కడ నిప్పుల మీద ఒక 10 to 15 minutes వదిలేసిన. ఇప్పుడు బిర్యానీ ఎట్లయిందో చూద్దాము.
కొంచెం ఇది అడుగున్న మట్కి, అడుగు బాగా మందంగా ఉన్న మట్కి తీసుకున్నా నేను. చూస్తున్నారు కదా, బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. దింపేద్దాం ఇప్పుడు. ఓకే.
ఎక్కువద్దు, చాలు.